రైట్, ఇక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ అందరికీ టెన్షన్ టెన్షన్గా మారింది. రాజకీయ పార్టీలో గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్న అంతర్గతంగా ప్రధాన పార్టీలో ఉత్కంఠ నెలకొంది. మరోవైపు లోపల బెట్టింగ్లు కూడా జరుగుతున్నట్లు కూడా సమాచారం. ఎన్నికలను ప్రశాంతంగా పారదర్శకంగా నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర అధికారులు కసరత్తు చేస్తున్నారు. మరోవైపు గట్టి భద్రతను కూడా ఏర్పాటు చేశారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్లో అందిస్తారు. రాజిరెడ్డి,
You are speaking.
సుమారు ఇరవై రోజుల పాటు ప్రచారం నిర్వహించిన ప్రధాన రాజకీయ పార్టీలు గెలుపుపై ధీమాతో ఉన్న అంతర్గతంగా టెన్షన్తో ఉన్నాయి. ఇక ఓటింగ్ సరళి ఏ విధంగా ఉంటుంది, ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దానిపై అన్ని పార్టీలు టెన్షన్ పడుతున్నాయి. ఒకవైపు ప్రచారాన్ని విస్తృతంగా చేసినప్పటికీ పోల్ మేనేజ్మెంట్పై ప్రధాన పార్టీలన్నీ దృష్టి సారించాయి. అయినప్పటికీ ఓటర్లు ఎటువైపు మొగ్గుతారోనని ఆందోళన చెందుతున్నాయి రాజకీయ పార్టీలు. ఇక దీంతో పాటు మరోవైపు ఈ ఎన్నికపై బెట్టింగ్లు కూడా జరుగుతున్నట్లు కూడా సమాచారం.
Hello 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 testing one two three hello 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 testing one two three hello hello one two.
రెడ్డిగా రేపు జరగబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, రేపు జరగబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, అధికారులు ఎలాంటి పగడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు?
రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ యొక్క ఎన్నికల నేపథ్యంలో ఇప్పటికే కట్టుదిట్టమైనటువంటి బందోబస్తును ఏర్పాటు చేశారు. అంతేకాకుండా సమస్యాత్మక కేంద్రాలు రెండు వందల ఇరవై ఆరు ఉన్నట్లు కూడా ఆ ధృవపరిచారు. ముఖ్యంగా పోలింగ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో, సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ దాదాపు నూట ముప్పై తొమ్మిది లొకేషన్లు డ్రోన్ల ద్వారా ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తే రేపు ఉదయం ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. లోపు ఎవరైతే వచ్చి లైన్లో నిలబడ్డారో వారికి కూడా వేసే అవకాశం కల్పించనున్నారు. ఆ అదేవిధంగా యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ఇప్పుడే ఉన్న ఇప్పటికే పోటీలో ఉన్నారు. అదేవిధంగా యాభై ఎనిమిది మంది అభ్యర్థుల భవిష్యత్తు నాలుగు లక్షల పైచిలుకున్నటువంటి ఓటర్లు తేల్చనున్నారు. ఈ యొక్క నేపథ్యంలో ఇప్పటికే విస్తృత ప్రచారాలు వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళు చేయడం జరిగింది. ఈ యొక్క నేపథ్యంలో మొత్తానికి చూసుకున్నట్టయితే ఆ పోలింగ్ ను ఆ ఎలాంటి ఆటంకం కలగకుండా, ఇబ్బందులు ఎదుర్కాకుండా చూస్తామని కూడా ఎన్నికల సంఘం ఇప్పటికే స్పష్టం చేసి చేయడం జరిగింది. స్పెషల్ అబ్జర్వేషన్ కూడా రేపు చేస్తారు. అంతేకాకుండా ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉంటాయో అక్కడ ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో కట్టుదిట్టమైనటువంటి బందోబస్తును ఏర్పాటు చేయడానికి కూడా రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తా ఉంది.
రాజిరెడ్డి, చూడొచ్చు, ఎలక్షన్ అనగానే నగదు, మద్యం సరఫరా అనేది సర్వసామాన్యంగా అయిపోయింది. దాంతోపాటు కూడా బెట్టింగ్ కూడా నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. Right Rajireddy, thank you.